భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం క్లబ్ లో మున్సిపల్ కౌన్సిలర్ల అసమ్మతి సమావేశం నిర్వహించారు. కొత్తగూడెం మున్సిపాలిటీ కౌన్సిలర్లు MLA Vanama తనయుడు కనుమ రాఘవ పెత్తనంపై బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఫైర్ అయ్యారు. MLA Vanama ప్రచారానికి కార్యక్రమాలకు బీఆర్ఎస్ కౌన్సిలర్లు దూరమవుతున్నారు. ఎమ్మెల్యే తనయుడు వనమ రాఘవేంద్రరావు బండ బూతులు తిట్టడానికి అందువల్లే తాము బహిష్కరణ నిర్ణయం తీసుకున్నామని కౌన్సిలర్ల భర్తలు కౌన్సిలర్లు వెల్లడించారు. BRS Party నుంచి సస్పెండ్ అయిన వనమ రాఘవేంద్రరావు పెత్తనం ఎక్కువైపోయిందని భీమా శ్రీధర్ కూడా ఆవేదన వ్యక్తం చేశారు.
మమ్మల్ని ఇట్లా కొత్తగూడెంలో భయభ్రాంతులు చేసి ఇక రాబోయే రోజులలో కూడా మేము ఇలాంటి వ్యక్తులను గెలిపించుకుంటే మాకు చాలా ఇబ్బంది అయ్యేటట్టు కూడా మాకు కనబడుతుంది. దయచేసి కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు దండం పెట్టి చెప్తున్నాం, కొత్తగూడెం సమస్య దయచేసి మీరు ఇన్వాల్వ్ అయ్యి దీని సమస్య తీర్చకపోతే మాత్రం బాగా చాలా పరిణామాలు మారుతాయని చెప్పి కూడా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నామన్నా. రేపు ఏమన్నా మా ఇక్కడ కౌన్సిలర్కి ఒక్కరికైనా ఎవరికైనా ఇబ్బంది అయినా కూడా ఇక్కడ ఏమంటే అందరం కూడా ఒకటే తీరుండం, నలుగురు ఐదుగురు ధైర్యంగా ఉన్నా మిగతా వాళ్ళు కూడా మొగవటం కానీ భయం కానీ వాళ్ళకి సృష్టిస్తే వాళ్ళు చిన్నోళ్ళు పాపం, వాళ్ళు ఏదో రిజర్వేషన్లలో ఉన్నోళ్ళు ఉన్నారు, వాళ్ళకి భయభ్రాంతులు చేసి అరే నీ సంగతి చూస్తా, అరే మీ పెడతారా, అరే ఎట్లరా అని చెప్పి బెదిరిస్తే మాత్రం వాళ్ళని బెదిరించినా సరే ముగ్గురం ఉన్నా మిగిలినా కూడా కేసీఆర్ గారి దగ్గర వచ్చి రోడ్డు మీద నిలబడి బాగుండదు, మా నోటితో మేము చెప్పుకుంటే మా పార్టీ పరువు పోద్దని చెప్పి మేము ముగ్గురం ఏలేసుకొని నోటి మీద ఏలేసుకొని ఉంటున్నాం. రేపు రాబోయే రోజులలో దయచేసి ఇది ఎక్కువ పెంచకుండా అధిష్టానం దయచేసి పెద్దలకు దండం పెట్టి చెప్తున్నాం, ఈ యొక్క కొత్తగూడెం సమస్య మొక్కలోనే తుంచేయాలని చెప్పి వాళ్ళని కోరుతున్నాం.
తనకి అసమ్మతి సమావేశానికి సంబంధించి మరింత సమాచారం రిపోర్టర్ ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్, చెప్పండి, భద్రాద్రి కొత్తగూడెం రాజకీయాల్లో ఏం జరుగుతోంది? వనమ రాఘవేంద్రకి సంబంధించి కౌన్సిలర్లు చేస్తున్న ఎలిగేషన్ ఏంటి, కంప్లైంట్ ఏంటి?
రైట్ మహాలక్ష్మి, ఎన్నికలు సమీపిస్తున్న వేళ కొత్తగూడెం MLA Vanama వెంకటేశ్వరరావు ఊహించని శాఖ అయితే తగిలింది. ఎమ్మెల్యే తనయుడు వనమ రాఘవేంద్రరావు చేస్తున్న అరాచకాలపై అయితే అటు మున్సిపల్ పాలకవర్గం నుంచి దాదాపు 25 మంది కౌన్సిలర్లు అయితే వేలెత్తి చూపుతున్నారు. ఇక కొత్తగూడెం మున్సిపాలిటీ నుంచి అనేక సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఈ మధ్య కాలంలో ఏర్పాటు చేసిన టీఆర్ఎస్ కౌన్సిలర్ల సమావేశంలో వద్దిరాజు రవిచంద్రకి అయితే అనేక సమస్యలను అయితే వారు విన్నవించుకున్నారు. ఈ క్రమంలో వనమా తనయుడు రాఘవేంద్రరావు వ్యవహరించిన తీరు వాళ్ళైతే తప్పుపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక సమస్యల పరిష్కారం కోసం తగిన కౌన్సిలర్లు బీఫామ్ మేమే ఇచ్చేది, ఇప్పుడు నా వద్దకే రావాలి, ఒక్కొక్కటి సంగతి అప్పుడు చెబుతా అంటూ అయితే దుర్భాషలు ఆడారని చెప్పేసి అయితే వారు ఫైర్ అవుతున్నారు. ఇక కాంగ్రెస్ నుంచి గెలిచిన తర్వాత బీఆర్ఎస్ కండువా కప్పుకున్న వనమాకి ఎంతగానో పనిచేశామని, అయినా వనమ రాఘవ విశ్వాసం లేకుండా కౌన్సిలర్లపై అరాచకాన్ని పాల్పడుతున్నారని చెప్పేసి అయితే వారు మండిపడుతున్నారు. ఇన్ని ఏళ్లు రాజకీయ చరిత్ర ఉన్న కౌన్సిలర్లను దుర్భాషలాడడం, అవమానించడం అతనికి రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని ఈ వ్యవహారం అటు కేటీఆర్ అదేవిధంగా కేసీఆర్ దృష్టికి కూడా తీసుకెళ్లినట్లు, తర్వాతనే స్థానికంగా వనమ కుటుంబ సభ్యులకు మద్దతు ఇస్తామని చెప్పేసి అయితే వాళ్ళు తేల్చి చెప్తున్నారు. ఇక ఏదేమైనా వనమ రాఘవ అరాచకాలు రోజు రోజుకు అయితే మితిమీరిపోతున్నాయి. అవి తగ్గించుకుంటే మాత్రం మేమేంటో చూపెడతామని చెప్పేసి అయితే 25 మంది కౌన్సిలర్లు ప్రత్యేకంగా సమావేశం అయితే నిర్ణయించుకున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. Mahalakshmi.
Right, thank you Upender.
ఇష్టం వచ్చాడు మమ్మల్ని అంటాడు, మేము పడాలి. ఇప్పుడు
ఎవరన్నా నీకు ఇష్టమా? ఎవరు రవాణా ఏం చెప్పిండు, నువ్వేం చేసినావు?
అన్న మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, మీరు ఎవరినైనా పెట్టుకోండి, ఎవరైనా తీసుకోండి, మాకు సంబంధం ఏందన్నా చేసుకోండి.
చాలా ఎక్కువ చేస్తున్నావు.
అంటే ఇప్పుడు ఆయన పంపించాడా? రాఘవ పంపించాడా?
రావు కాదు,
ఎందుకు వచ్చారు? కౌన్సిలర్ మేము పంచాయతీ చేసుకుంటున్నాం.
నేను చెప్తే మొత్తం అన్న నేను చెప్తే మాత్రం
అది కాదండి, ఏది ఏది ఏం చెప్తారు? ఏం చేస్తున్నాం? శ్రీధర్ని టార్గెట్ చేయండి, శ్రీధరే ఉన్నాడు అని చెప్పి నిన్ను పంపించాడా? శ్రీధర్ అని చెప్పాడా?
అది పార్టీ, అది BRS party, పార్టీ అధికార ప్రతినిధికి వచ్చిన.
BRS party అన్న ఇప్పుడు ఎవరు పంపించారు? ఇక్కడ మీ కౌన్సిలర్.